హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనకు గేదెల వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం నుండి నవీన్ డైరీ ఫారం వాళ్ళు గేదెలు అమ్మకానికి పెట్టడం అయితే జరిగింది. వీటి దగ్గర హర్యానా ముర్రా జాతి గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయని చెప్పారు. చూశారు కదా, హెవీ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, సంక సన్నంతా కూడా హెవీగా ఉన్నవి. ఇవి పూటకు వచ్చేసి పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్ల కెపాసిటీ గల గేదెలు అన్నమాట. చూస్తారు కదా, సంక సన్నంతా చాలా బాగున్నవి. చాలా హెవీ బ్రీడెడ్ గేదెలు అయితే ఉన్నాయి వీరి దగ్గర. ఎవరైనా కావాలంటే వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను. వారికి కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చితేనే, రేట్లు కుదిరితేనే తీసుకువెళ్ళచ్చు. అలాగే వీరి దగ్గర పాడి గేదెలు కూడా ఉంటాయి, దూడతో సహా. మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడే అన్ని రకాల గేదెలు, ముర్రా ముర్రా జాతి గేదెలు, హర్యానా గేదెలు, మామూలు నాటు గేదెలు, ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర పాడి సూడి గేదెలు అయితే లభిస్తాయని చెప్పాడు. పాడి గేదెలు అయితే అక్కడే పాలు పిండుకొని చూసుకొని తీసుకువెళ్ళొచ్చు అని బ్రదర్ చెప్తున్నాడు. అలాగే ఎక్కడికైనా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా కూడా ఇస్తామని చెప్తున్నాడు. ఇవి మా దగ్గర వచ్చేసి ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ గేదెలు మాత్రమే ఉంటాయని చెప్తున్నాడు. రేటు వచ్చేసి డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పాల కెపాసిటీ బట్టి రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా బ్రదర్కు కాంటాక్ట్ అయ్యి రేట్లు మాట్లాడుకుంటే కొంచెం అటు ఇటు తగ్గుతాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, అడ్రస్ కూడా ఇస్తున్నాను. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామము, నవీన్ డైరీ ఫారం వాళ్ళు అయితే అమ్మకానికైతే గేదెలు దాదాపు ఒక పది గేదెలు అయితే పాడి సూడి గేదెలు అయితే అమ్మకానికి గలవు అని చెప్తున్నారు. ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ గల గేదెలే మా దగ్గర ఉంటాయని చెప్తున్నాడు. పాల కెపాసిటీ వచ్చేసి పది పన్నెండు లీటర్ల నుండి ఇరవై లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలైతే ఏవి గేదెలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పాడి గేదెలు అయితే పాలు అక్కడే చూసుకొని తీసుకువెళ్ళవచ్చు అని కూడా చెప్తున్నాడు. మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా కూడా మా ఫారంలో వచ్చేసి గేదెలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నాడు. హర్యానా గేదెలు, అలాగే ముర్రా జాతి గేదెలు ఇంకా రెండు రకాల గేదెలు అయితే అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేట్లు మాట్లాడుకొని తీసుకువెళ్ళవచ్చు, వచ్చి చూసుకొని తీసుకువెళ్ళవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్ని మరెన్నో వస్తాయి. ఓకే.